హాయ్ అండి అందరికీ, praise Lord, good morning. So అందరూ లెగిసారా? ప్రేయర్ చేసుకున్నారా? బైబిల్ చదువుకున్నారా? ఇంగో నేనైతే ఇట్లా స్టార్ట్ చేస్తా అండి నా దినచర్య. సో నన్ను బలపరిచిన వాక్యం, నాకు చాలా ఇష్టమైన వాక్యం అన్నమాట ఇది. కీర్తనలు 127 చదువుతాను. యెహోవా ఇల్లు కట్టించని ఎడల దాన్ని కట్టువారి ప్రయాసము వ్యర్థమే. యెహోవా పట్టణమును కాపాడని ఎడల దాని కావలి కాయువారు మేలుకొని ఉండుట వ్యర్థమే. మీరు వేకువనే లేచి చాలా రాత్రి అయిన తర్వాత పండుకొనుచు, చాలా రాత్రి అయిన తర్వాత పండుకొనుచు కష్టార్జితమైన ఆహారము తినుచుండుట వ్యర్థమే. తన ప్రియులు నిద్రించుచుండగా ఆయన వారికిచ్చుచున్నాడు. కుమారులు యెహోవా అనుగ్రహించు స్వాస్థ్యము, గర్భఫలము ఆయన ఇచ్చు బహుమానమే. యవ్వన కాలమందు పుట్టిన కుమారులు బలవంతుని చేతిలోని బాణముల వంటివారు. వారితో తన అంబుల పొది నింపుకొనివాడు ధన్యుడు. అట్టివారు సిగ్గుపడక గుమ్మములో తమ విరోధులతో వాదించుదురు. హల్లెలూయా. ఈ వాక్యం అంటే నాకు చాలా ఇష్టం అండి. ఎందుకంటే యెహోవా ఇల్లు కట్టించని ఎడల దాన్ని కట్టువారి ప్రయాసం వ్యర్థం అని ఉంది కదా. మనం ఎంత కష్టపడినా, మనం ఏం చేయాలనుకున్నా దేవుని కృప లేకపోతే అది జరగదండి. మనం ఎంత ప్రయాసపడవచ్చు, ఇది కావాలి అది కావాలని, కానీ దేవుడు ఇవ్వడండి. ఎందుకంటే ఆయనకి ఇష్టమైనట్లుగా మనం బ్రతికినప్పుడు మనకేం కావాలో మన పరలోకపు తండ్రికి తెలుసు. సో మనకంటే ముందు మన కోసం దేవుడు ఆలోచిస్తాడు. మనం ఆలోచించి మూరుడు ఎక్కువ కానీ మూరుడు తక్కువ కానీ మనం చేసుకోమండి. అందుకే మన ఆలోచనలన్నీ వ్యర్థం, కానీ ఆయన ఆలోచనలు స్థిరంగా ఉంటాయండి. ఎందుకంటే యెహోవా పట్టణమును కాపాడని ఎడల దాని కావలి కాయువారు మేల్కొని ఉండుట వ్యర్థమే. మనం ఎంత మేల్కొని ఎవరు వస్తారు ఏం చేస్తారని ఎంత మేల్కొని ఉన్నా, సో దేవుడు కాపుదల మనకు లేకపోతే చాలా అనర్థాలు జరుగుతాయి. అందుకే యెహోవా పట్టణమును కాపాడని ఎడల దాన్ని కావలి కాయవారు మేల్కొని ఉండుట వ్యర్థమే అని ఉందండి బైబిల్లో. సో ఆయన కాపుదల, ఆయన కంచె మనకున్నప్పుడు మనకు ఏ హాని రాదు. ఒకవేళ వచ్చినప్పటికీ దాన్ని దేవుడు తప్పిస్తాడండి. ఇంకా కుమారులు యెహోవా అనుగ్రహించు స్వాస్థ్యము, గర్భఫలము ఆయన ఇచ్చు బహుమానం అని ఉంది కదా. సో మనం ఎంత పిల్లల కోసం లక్షలు ఖర్చు పెట్టినా, సో డాక్టర్లు మన మంచికే వాళ్ళు చూస్తారు. కానీ డాక్టర్లకు జ్ఞానం ఇచ్చి దేవుడు వాడుకుంటున్నాడు. కానీ దేవుడే మనకు గర్భఫలం ఇవ్వకపోతే సో అసలు మనము కనలేము. మనము డబ్బులు ఎంత ఖర్చు పెట్టినా మనకు పిల్లలు పుట్టడం అసాధ్యం అండి. ఎందుకంటే నా పెద్ద బాబు విషయంలో నేను చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేశాను అనమాట. ఎందుకంటే తను పుట్టక ముందుకు నాకు చాలా ప్రాబ్లమ్స్ ఉండే. ఇంకా నీటి బుడగలు ఉన్నాయని కూడా చెప్పారు, అసలు పిల్లలు కారని చెప్పారు. కానీ నేను ఎప్పుడైతే దేవునితో నిబంధన చేసుకున్నానో, ప్రభా నాకు ఒక కుమారుని ఇస్తే ఆ కుమారుని నీ సేవకిస్తా ప్రభా అని సమర్పించుకున్నాను, దేవుడి దగ్గర నిబంధన చేసుకున్నాను. సో ఆ నెలలోనే దేవుడు నాకు గర్భం తెరిచిండు. సో చక్కటి కుమారుని ఇచ్చిండు. తన పేరు నేను గర్భంలో ఉన్నప్పుడే తన పేరు పెట్టుకున్నా. ఏమనంటే తను పుట్టక ముందుకే అనుకున్నా, నాకు గర్భఫలం ఇస్తే సో నేను ఆ బాబుని నీ సేవకిస్తా ప్రభా, ఆ బాబు పేరు సమూయేలు అని పెడతా అని సో దేవునితో నిబంధన చేసుకున్నా అండి. సో దేవుడు అట్లనే నేను అడిగినట్లే హన్నా కన్నీరు కారిస్తే దేవుడు ఆలకించి తనకు గర్భం తెరిచినట్లుగా నేను కన్నీరు కార్చినప్పుడు సో నాకు చక్కటి కుమారుని ఇచ్చిండండి. ఆ బాబు పేరే సమూయేలు పాల్. సో ఇంకా తర్వాత నేను పాప కావాలని అడిగాను సెకండ్ టైము, కానీ అది దేవుని చిత్తము. పాపను కాకుండా దేవుడు నాకు మళ్ళీ బాబునే ఇచ్చాడు. సో ఎవరు పుట్టినా మరలా నీ సేవకే ఇస్తా ప్రభా అని చిన్నబాబు విషయంలో కూడా నిబంధన చేసుకున్నానండి. ఇంకా చిన్నబాబును కూడా సేవకే ఇచ్చాను. ఆ బాబు పేరు జాన్ విక్టర్. సో జయం అనమాట అన్ని వీటిలో ఆ బిడ్డకి. సో నా ఇద్దరు కుమారులను కూడా నేను దేవుని సేవ కోసం ఇచ్చానండి. ఎందుకంటే మనం అడిగిన దానికంటే మనకి ఏది ఇష్టమో దేవునికి తెలుసు. ఇంకా మన నోట నుండి దేవునికి ఇష్టమైన మాట పలికేంత వరకు మనకి ఇవ్వడు కొన్నిసార్లు. సో నేను దేవుని సేవకిస్తాను అనుకోక ముందుకు సో చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేశాను. సో చాలా ఇబ్బందులు ఎదుర్కొన్నానండి. కానీ ఎప్పుడైతే ప్రభా నాకు ఒక కుమారుడు పుడితే ఆ కుమారుని నీ సేవకే ఇస్తా ప్రభా అని ఎప్పుడైతే నిబంధన చేసుకున్నాడో, గర్భం నన్ను ప్రేమించి దేవుడు నా గర్భం తెరిచాడు, చక్కటి కుమారుని ఇచ్చాడు. ఫస్ట్ టైము. సెకండ్ టైం కూడా సో నా గర్భం తెరిచి నేను పాపను అడిగాను, కానీ నాకు దేవుని చిత్తం కాబట్టి నాకు మరలా బాబునిచ్చాడు. ఆ బాబును కూడా నేను సేవకే ఇచ్చానండి. సమూయేల్ పాల్ పెద్ద బాబు పేరు, జాన్ విక్టర్ చిన్న బాబు పేరండి. సో ఆ ఇద్దరు బిడ్డల కోసం మీరు ప్రేయర్ చేయండి. నా భర్త కోసం, నా కోసం కూడా మీరు అందరూ ప్రేయర్ చేయండి. ఇంకా మీ అందరి కోసం నేను ప్రేయర్ చేస్తానండి. ఈ వాక్యాన్ని బట్టి దేవుడు దీవించిన కాక. చిన్న ప్రేయర్ చేసుకుందామండి. స్తోత్రం ప్రభా, నీకు స్తోత్రం నాయనా. ఏ ఎన్నిక లేని నన్ను మీరు ఎన్నుకొని ప్రభా, అయ్యా బైబిల్ చదవడానికి నాయనా, అయ్యా నీవు నా జీవితంలో చేసిన సాక్ష్యం కొన్ని మాటలు చెప్పడానికి కృపనిచ్చినందుకు స్తోత్రం నాయనా. ఇదిగో నాయనా, నా సాక్ష్యం వింటున్న ప్రతి ఒక్కరు కూడా నాయన బలం పొందుకునే కృప సహాయం దయచేయండి. ఎన్నో ఇబ్బందుల్లో నుంచి, ఇరుకుల్లో నుంచి చిన్ననాటి నుండి మీరు నన్ను విడిపిస్తూ వచ్చారు ప్రభా. ఇదిగో నాయన, ఇప్పుడు కూడా మీరు నాకు తల్లిగా తండ్రిగా ఉండి ప్రతి విషయంలో ఆదరిస్తున్నందుకు నీకు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాను ప్రభా. ముఖ్యంగా తండ్రి, నా ఇద్దరు కుమారులు నీ సేవకు సమర్పించినాను తండ్రి. ఆ బిడ్డలను బహుబలంగా ఆశీర్వదించండి, గొప్ప జనంగా మీరు చేయమని అడుగుతున్నాను తండ్రి. అయ్యా నా భర్తను బట్టి ప్రార్థిస్తున్నాను, ఆ బిడ్డకు రక్షణ ఇంకా అయ్యా నీ అభిషేకం దయచేయండి. నిజమైన రక్షణ, నిజమైన అయ్యా మారు మనసు ఇంకను అభిషేకం దయచేయండి. ఆ బిడ్డను రక్షించుకున్నావు, నీ అభిషేకం చేత నింపండి తండ్రి. అయ్యా నన్ను ఇంకా బలమైన ఆత్మ చేత నింపండి, నీ కొరకు వాడుకునండి అయ్యా. ముఖ్యంగా తను ఎంతమంది నాయన నా సాక్ష్యం వింటున్నారో తను ఎంతమంది హృదయాల్లో కార్యం చేయండి. ఎంతమంది బిడ్డలు గర్భఫలం లేరని బాధపడుతున్నారో ఈ డిసెంబర్ నెలలో మీరు గర్భం తెరవండి ప్రభా. అయ్యా ముఖ్యంగా డిసెంబర్ నెలలో మేము అడుగుపెట్టి ఉన్నాం. అయ్యా నీవు పుట్టావు అని రక్షకుడు, లోకానికి రక్షకుడు పుట్టాడని ఆనందం మా హృదయాల్లో, నిజమైన ఆనందం, నిజమైన క్రిస్మస్ మేము జరుపుకునే కృప సహాయం దయచేయండి అయ్యా. మరి ముఖ్యంగా సేవకుల కొరకు ప్రార్థన చేస్తున్నాను. ఎంతోమంది సేవకులు ఇరుకుల్లో ఇబ్బందుల్లో ఉన్నారు ప్రభా. అటు బిడ్డల ప్రతి అవసరతని మహిమలో తీర్చండి. ఎవరు తండ్రి సంఘాలు కట్టడానికి ప్రయాసపడుతున్నారో వారి అవసరతని మహిమలో తీర్చండి. ఎంతోమంది సేవకులు ప్రభా చెప్పలేని బాధల్లో ఉన్నారు, యేసు నామంలో వారి బాధలు తీర్చివేయబడునుగా కానీ ప్రార్థన చేస్తున్నాను ప్రభా. ఎంతోమంది బిడ్డలు రక్షణ లేకున్నారో రక్షణలోకి నడిపించండి ప్రభా. ఎంతోమంది ప్రభా అనాథలు తల్లిదండ్రులు లేక ఉన్నారో మీరు ఆదరించండి ప్రభా. ఎంతోమంది బిడ్డలు విధవరాన్లు ఉన్నారో మీరు ఆదరించండి ప్రభా. ఎంతోమంది బీదవారు ఉన్నారో మీరు ఆదరించండి ప్రభా. అయ్యా ప్రతి అవసరత బీదవారి పక్షాన నీవు ఉంటానని చెప్తున్నావు దేవా. తల్లిదండ్రులు లేని వారి పక్షమున, విధవరాన్ల పక్షమున నీ ఉంటానని చెప్తున్న దేవానికి స్తోత్రం. ప్రతి బిడ్డ అవసరత నీ మహిమలో తీర్చమని అడుగుతున్నాను ప్రభా.
మరి ముఖ్యంగా సేవకులు, సేవకుల పిల్లలపైన నీ ఆశీర్వాదాలు దీవెనలు కుమ్మరించండి. ఇదిగో తండ్రి, ముఖ్యంగా తండ్రి నా ఆత్మీయ తల్లి సంఘం పాముకుంట సంఘం కొరకు ప్రార్థన చేస్తున్నాను ప్రభా. ఆ కుటుంబాన్ని ఆ తండ్రి ఎవరు చేసిన సేవను మీరు దీవించండి ప్రభా. దయానికి స్తోత్రం తండ్రి. ఇదిగో నాయనా నీకు స్తోత్రాలు వందనాలు చెల్లిస్తున్నాను. అయ్యా తూప్రాన్ సంఘాన్ని మీరు దీవించమని ఆశీర్వదించమని తండ్రి. ఎంతమంది సేవకులు ఏ ఏ ఇబ్బందుల్లో ఉన్నారో మీరు విడిపించండి, సమృద్ధి దయచేయమని ప్రభా. ముఖ్యంగా తండ్రి అయ్యా మా దేశానికి రాజ్యానికి రక్షణ దయచేయండి. అనేక మంది క్రీస్తే దేవుడని తెలుసుకున్నట్లు కృప చూపమని ఇప్పుడు నీ వాక్కు ద్వారా నాతో మాతో మాట్లాడినందుకు నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకుంటూ అయ్యా అనారోగ్యంగా ఉన్న బిడ్డలను ముట్టి స్వస్థపరచమని ప్రభ. చదువుకున్న బిడ్డలకు మీరు తోడుగా ఉండండి అయ్యా. నీకు స్తోత్రాలు వందనాలు ప్రభ. ఎంతోమంది ప్రభ ఏ ఏ బాధల చేత ఉన్నారో ప్రతి బాధ యేసు నామంలో తీర్చబడును గాక అని ప్రార్థన చేస్తూ ఈ ఉదయకాల సమయంలో నిన్ను స్తుతించడానికి, నిన్ను ఘనపరచడానికి నాకు ఇచ్చిన ధన్యతను బట్టి స్తోత్రాలు చెల్లించుకుంటూ నన్ను నేను తగ్గించుకుంటూ నామాన్ని హెచ్చిస్తూ అయ్యా మరొకసారి సమూయేలు పాల్ని జాన్ విక్టర్ని హస్తాలకు అప్పగిస్తూ యేసు నామంలో అడుగుచున్నాను తండ్రి. Amen, amen, amen. Praise లార్డ్ అండి అందరికీ. బాయ్ అండి.